Praise the Lord. మరలా మనం ఈ శనివారం రోజు ఆరాధనను గురించి నేర్చుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనం కొన్ని వారాలుగా ఆరాధన గురించినటువంటి కొన్ని పాఠాలను నేర్చుకుంటూ వస్తున్నాం. అంటే ఆరాధన అంటే ఏమిటి, ఆరాధన ఎలా చేయాలి, ఆరాధించే వారి జీవితంలో వ్యక్తిగతంగా ప్రభుని ఆరాధించడానికి ఎలా ఉండాలి అనేది క్రమంగా మనం చూస్తూ వస్తున్నాం గత వీడియోలో. ఎందుకంటే శనివారం రోజు రాత్రి మనం దేని కొరకు సిద్ధపడతాం? ఆరాధించడానికి. ఆదివారం పునరుద్ధానం చెందిన దేవుణ్ణి ఆరాధించడానికి పునరుద్ధాన ఆదివారపు ఆరాధనలో భాగంగా శనివారం మనం ఆత్మచేత సిద్ధపరచబడతాం. ఆత్మకూటాలను సంఘాలలో జరిగించేది ఆదివారం ప్రభు దినం కొరకు ఆయత్తపరచడానికే కదా. కాబట్టి దాని మూలంగా ఈ మాటలు మనల్ని దేవునిలో మరింతగా శ్రేష్టంగా ఆరాధించడానికి, అదే సమయంలో ఆ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో ఉండే ఆ ఆశీర్వాదాన్ని అనుభవించడానికి సహకరిస్తాయి. ఆమేన్. సో మనం ఆరాధన గురించి ఈ వారంలో కూడా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని కనుక మనం పరిశీలించినప్పుడు దేవుడు మనం ఎంతలా లేదంటే ఏ విధంగా ఆరాధిస్తున్నాం అనే అంశంతో పాటుగా మీరు నన్ను గమనించండి. ఆరాధన ఎలా జరుగుతుంది అనే దానిని ఎలా చూస్తున్నాడో, ఆరాధించే వారి జీవితం ఎలా ఉందో కూడా ఆయన జాగ్రత్తగా చూస్తారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఆరాధన ఎలా జరిగింది అనేది మనం చూస్తుంటాం, అది తప్పైనటువంటి అభిప్రాయం ఏం కాదు. ఆరాధన బాగా జరగాలని మనం ప్రయాసపడతాం, అది తప్పైనటువంటి ప్రయాస అయితే కాదు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆరాధన ఎలా జరిగింది, ఆరాధన కొరకు మనం ఎంత ప్రయాసపడ్డాం అనే దాంతో పాటుగా ఆరాధనకు వచ్చిన జనులు, ఆరాధనకు వెళ్ళినటువంటి మనం కూడా ఆరాధించే దేవుని ఎదుట మన జీవితం కూడా ఎలా ఉందో ఆయన గమనిస్తున్నాడు అని మనం మర్చిపోతే పొరపాటు జరిగినట్టే. కాబట్టి దేవుడు ఆరాధన విషయంలో ఆరాధించే వారి జీవితాలను కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్న సత్యం. ఎందుకంటే ఎజ్రా గ్రంథం యొక్క ఉద్దేశం ఆరాధన కొరకు యెరూషలేమును నిర్మించడమే కాదు, ఆరాధిస్తున్న ప్రజలలో, ఆరాధన నడిపిస్తున్న యాజకులలో ఉన్న అవినీతిని, అక్రమాన్ని, అనైతికతను దూరం చేయడం అనే ఉద్దేశంతో తను ప్రసంగించినట్లుగా మనం ఆ ఎజ్రా పుస్తకం యొక్క సారాంశాన్ని బట్టి మనం గుర్తిస్తాం. అదే సమయంలో యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు, అయ్యా మేము కొండల మీద ఆరాధించువారము, మీరేమో యెరూషలేములో ఆరాధించువారు అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఆమెకు చెప్పిన మాట యొక్క సారాంశం ఏంటంటే, మా ఎవరికి ఇచ్చినట్టుగా వారు ఆరాధిస్తున్నారు కానీ దేవుడు కోరే ఆరాధన చాలా వ్యత్యాసమైంది, మనం అనుకుంటున్నట్లుగా ఉండేది కాదు. కాబట్టి ఆరాధిస్తున్నటువంటి నీవు ఒకసారి నీ జీవితాన్ని కూడా గమనించు, నీ వ్యక్తిగత పరిశుద్ధతను గమనించు అని మాట్లాడినట్టు మనం చూస్తాం. సో ఈ కోణంలో మనం ఆరాధించే వ్యక్తి యొక్క పరిశుద్ధత, లేకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితం ఏ ఏ కోణాలలో పరిశుద్ధంగా ఉండాలో ఒక మూడు విషయాలు ఈ రాత్రి వీడియోలో మనం, ఈ రాత్రికాల వాక్య సమయంలో మనం పరిశీలించేద్దాం. మొదటిగా ఈ తిమోతికి రాసిన రెండవ అధ్యాయము, అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఏం చెప్తుందంటే, ఆరాధించేటప్పుడు పవిత్రమైన చేతులెత్తి కోపం లేకుండా, అంటే అంటే కోపము అనేటువంటిది ఉందనుకోండి ఒక వ్యక్తి మీద, ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి సరైన సంబంధం అనుబంధం లేదు. ఈ సరైనటువంటి మానవ సంబంధం, సరైన అనుబంధం లేకుండా నీవు చేతులెత్తుట, ప్రార్థించుట, లేక ప్రభుని సేవించుట, ఆరాధించుట అనేది సరైనది కాదు అని చెప్తున్నాడు. అంటే ఎప్పుడైతే మన జీవితంలో వ్యక్తిగతంగా సరైనటువంటి సమాధానకరమైనటువంటి అనుబంధాలలో పరిస్థితిని మనం చూడమో, మనం చేసే ఆరాధన అలాగే ఉండి చేస్తే ప్రభు ఇష్టపడడు కనుక ఆరాధించే విషయంలో మన అనుబంధాలు ఎలా ఉన్నాయో మనం గమనించాలి. చాలాసార్లు చర్చికి వచ్చేటప్పుడు భర్తతో భార్య గొడవ పడి వస్తుంది, పిల్లలు తల్లిదండ్రులు గొడవ పడుకుంటూ ఆటోలో వస్తారు. ఇలా పక్కింటి వాళ్ళతో సమాధానం లేకుండా ఆరాధనకు వస్తారు. యేసు ప్రభు కూడా చెప్పిన మాట, మీరు సమాధానం లేకుండా గనక ఆరాధనకు వస్తే మీరు ఖచ్చితంగా బలిపీఠం దగ్గరే మీ అర్పణ వదిలిపెట్టేసి వెళ్ళి సమాధానం పడి వచ్చి మీరు అర్పణ అర్పించమని చెప్పిన మాట గుర్తు చేసుకున్నా. అదేవిధంగా మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో నరహత్య చేయడం లేక సహోదరుని ద్వేషించటం ఒకటేనని ఆ దేవుని వాక్యం చెప్తున్న మాట చూస్తున్నా, కయీను యొక్క అర్పణను నిరాకరించిన విధానం చూస్తున్నా, ఆ ఈ కయీను అనేవాడు హేబెలు మీద సహోదరుడి మీద ద్వేషంతోనే కదా అలా ఉండి కూడా వచ్చి ఆరాధన అర్పించారు కదా బలి, దాన్ని నిరాకరించిన విధానం చూస్తున్నా, సరైనటువంటి రిలేషన్షిప్ లేకుండా సంఘంలోనే కానివ్వండి, కుటుంబంలోనే కానివ్వండి, మనం సరైనటువంటి రిలేషన్షిప్ లేకుండా ప్రభుని ఆరాధించే ప్రయత్నం చేసినప్పుడు అపవిత్రంగా ఆరాధించినట్టే అతని జీవితం అనుబంధాల విషయంలో సరి చేసుకోవాలి. ఇలాంటి అసమాధానమైన కార్యాలను కుటుంబాల్లో శనివారం రాత్రి సాతానుడు కలగజేస్తాడు.
మీరు గమనించే ఉంటారు, మీరు వాక్యం ఉంటున్న వారు కొంతమంది ఇది అనుభవించే ఉంటారు. తెలియని ఒత్తిడి, బలారాధనకు ముందు ఆదివారం శనివారం రాత్రిలో లేక శనివారం ఆరాధనకు వెళ్దాం అనుకున్నప్పుడు ఏదో తెలియని అసమాధాన వైఖరిని సృష్టించి మన జీవితంలో తెలియకుండానే అసమాధానంతో మన హృదయం రగిలిపోతూ కోప్పడుతూ వచ్చి మందిరానికి వెళ్ళాలి కదా, బలవంతంగా మానకూడదు కదా, అది ప్రభు దినం కదా అని ఒత్తిడితో వచ్చి ఆరాధించే రోజులు ఎన్నో ఉండుంటాయి. సో పవిత్రమైన చేతులెత్తి కోపం లేకుండా మీరు సమాధానంగా ఆరాధించాలి, ఫస్ట్ వన్. రెండవది కనుక మనం చూస్తున్నట్లయితే ఒక భర్త అంటాడు కదా భార్యని గురించి, మా భార్య ఆదివారం మందిరంలో దేవదూత, ఇంటిలో మాత్రం దెయ్యమండి అంటాడట. అంటే అతనికి అలా కనపడుతుంది, ఆదివారం ఆరాధనలో దేవదూతలా కనిపిస్తుందట, ఇంటికి వెళ్ళిన తర్వాత అలా కనిపించట్లేదట అతని బాధ. అంటే ఆరాధికుడు ఆరాధన నుంచి వెళ్ళిన తర్వాత కూడా తన జీవితాన్ని అదే రీతిలో కొనసాగించడం చాలా ప్రాముఖ్యం. అందుకని ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చెప్తుంది, ఆరాధన నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కూడా ఆ భోజనం చేసినా, పానం చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ప్రయాణం చేసినా, వారు ఎటువంటి కార్యక్రమాలు చేసినా కూడా ప్రభువుని మహిమపరిచే రీతిలో చేయాలి. కేవలం మనం ఏం చేస్తామంటే గుడిలో, ఇప్పుడు ఎంతమంది గుడికి వచ్చేటప్పుడు సమర్పణ గలవారుగా మరి బొట్లు తీసేసో, లేకపోతే తెల్లటి వస్త్రాలను ధరించుకునో, లేకపోతే ఆభరణాల విషయంలో భక్తిని గుడిలో ప్రదర్శించి, మరి తర్వాత వారు ఆరాధన అయిపోయిన తర్వాత ఆ హృదయంలో ఎందుకొరకు వాటిని సమర్పించుకున్నామో అనేటువంటి ఆలోచనను పక్కన పెట్టి సమర్పణ లేని వారు వల్లే నడుస్తుంటారు కదా. అంటే ఇప్పుడు వాళ్ళ హృదయాలలో దేవుని ఆరాధించే విషయంలో ఉన్న ఉద్దేశం ఏంటి? గుడిలో మనం ఆరాధిస్తే చాలు, మన వ్యక్తిగత జీవితంలో ఎలా ఉన్నా పర్సనల్ లైఫ్లో ఆదివారం అయ్యాక పర్వాలేదనే కదా దాని అర్థం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు చర్చికి వచ్చిన కార్యమే కాదు, నీవు సహవాసం ఆరాధించిన అంశమే కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చెయ్యి, వాటెవర్ పానం చెయ్యి, ఫంక్షన్ చెయ్యి, వ్యాపారం చెయ్యి, ఉద్యోగం చెయ్యి, అప్పుడు కూడా నీ దేవుని నువ్వు అక్కడ కూడా మహిమపరచాలి, వాటి ద్వారా కూడా మహిమపరచాలని మర్చిపోవద్దని చెప్తుంది. అంటే ఆరాధికుడి యొక్క జీవితము అన్ని అంశాలలో, కేవలం అనుబంధాలలోనే కాదు, ఇతర కార్యాలు చేసేటప్పుడు కూడా దేవుడు ఆరాధికుడు ఎలా ఉన్నాడో చూస్తున్నాడు అనే కదా దాని అర్థం. అలాగే చివరిగా మనం గమనిస్తే మూడవదిగా, నీవు అన్ని విషయములలో నీ ఉద్దేశములలో కూడా దేవుని ఆరాధించే వ్యక్తిగా, ఉద్దేశములలో కూడా పరిశుద్ధత చాలా ప్రాముఖ్యం. నేను షార్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు గ్రూప్లో పెడుతున్నాను, మరి మీ వీడియోస్ చూస్తున్నారో లేదో చూడండి. ఆ అద్భుతములు, స్వస్థతలు, ప్రవచనములు, దేవుని నామములో సువార్త ప్రకటించడం అనేది తప్ప, చేయడం తప్ప. మరి యేసు ప్రభు మీరు ఎవరో ఎందుకు నాకు తెలియదు అని చెప్పాడు అంటే, వాళ్ళు చేస్తున్నటువంటిది మంచిదే కానీ ఆ చేస్తున్న వాటి యొక్క ఉద్దేశం తప్పుగా ఉంది. దేవుడు ఆరాధికుడి యొక్క జీవితంలో ఉన్న ఉద్దేశాలలో కూడా పరిశుద్ధంగా ఉండాలి. అభిషేకాన్ని అడుగుతాం అనేది గారడి సీమోను నాకు కూడా అపోస్తుల అభిషేకం కావాలని అడగడం తప్పు కాదు. ఆ అపోస్తుల అభిషేకాన్ని ఎందుకొరకు అడుగుతున్నాడు? ఏం చేద్దామని ఉద్దేశంతో అడుగుతున్నాడు? ప్రభు చూసి ఇది దుష్టత్వం అన్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, దేవుని భక్తిగా మనం నడిచేటప్పుడు, పరిచర్య చేసేటప్పుడు, మనం పాడేటప్పుడు, మనం సహకరించేటప్పుడు, మనం వాక్యం చదివేటప్పుడు ఏది చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, దాని వెనక ఉద్దేశం. మనం భోజనం చేసినా, పానం చేసినా, ఫంక్షన్ చేసినా, ప్రభు కొరకు ప్రార్థన చేసినా, ఏది చేసినా ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశములో కూడా ఆరాధికుడు పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాడు ప్రభు. ఇప్పుడు ఎన్ని విధాలుగా మనం ఆరాధికుడు పవిత్రంగా ఉండాలి? అనుబంధాలలో చూసాం, రెండోది మనం చేసే కార్యాలలో చూసాం, మూడోది మన యొక్క ఉద్దేశాలలో చూసాం. ఈ మూడింటిని మనం ఇటు తిరగేస్తే ఆరాధికుడు ఉద్దేశాలు సరిగా ఉండాలి, ఆరాధికుడు అనుబంధాలు సరిగా ఉండాలి, ఆరాధికుని యొక్క కార్యాలు కూడా సరిగా ఉండాలి. ఈ మూడిట్లో పరిశుద్ధత ఒక మంచి ఆరాధికుడిగా మనల్ని దేవుని ఎదుట నిలబెట్టి ఆరాధనలో ఉన్న ఆశీర్వాదాన్ని మనం అనుభవించేలా చేస్తుంది. ఒక మంచి ఆరాధన చేయడానికి మంచి ఆరాధికులుగా దేవుడు మనల్ని, మన పరిచర్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. వీడియోను లైక్ చేయడం, ఈ ఆరాధన గురించిన అంశాలను ఇంకా మిగతా కావాలంటే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడడం, మీ ఆత్మీయులకు కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి శనివారం రాత్రి ఆరాధన గురించి అలాగే ఆత్మ సంబంధమైన అంశాలను గురించి ఇలా మనం నేర్చుకుని పునరుద్ధాన ఆదివారం కొరకు సిద్ధపడదాం. దేవుడు మనం దీవించును గాక. Thank you.